రైట్, ప్రజాభవన్ ముందు కొంతమంది ఇక్కడికి ప్లకార్డులు పట్టుకొని వచ్చి ఫ్లెక్సీ తీసుకొచ్చి ఇక్కడ మీరు చూస్తే కనుక గుర్తుపట్టిగా దానం నాగేందర్ తెలంగాణ ఉద్యమ వీరుడిగా చెప్పుకోవాలి. దానం నాగేందర్ khairathabad MLA.
ప్రస్తుతం ఎమ్మెల్యే రోడ్డు కూడా అయిపోతుంది. మాకు వచ్చినాడు మా బస్సులో ఇట్లా దానం నాగేందర్ మమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నట్టు కూర్చుండు కూర్చున్నట్టు నేను మాట్లాడతా దానం నాగేందర్ అన్నతో అన్నాడు. ఆయన జరిగిపోయింది. ఆయన దగ్గర పోతే నేను చెప్తున్నా కదా పోయి నేను చెప్తున్నా అంటాడు. ఈయన చేసే ప్రతిరోజు హరాస్మెంట్. వర్షం
ఎప్పుడు చెప్పలే మరి, ఎప్పటి నుంచో ఎదుర్కొంటే సమస్య మీరు?
ఈ సమస్య.
ఐదు ఎకరాలు ఉంటుంది. సో అది కొన్ని కోట్ల వాల్యూ పలికే ల్యాండ్ అది. సో అక్కడ ఒక పెద్ద భవనం నిర్మించేందుకు వివిధ ఇటువంటి ఒక ప్రణాళిక చేసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి అర్జీ ఇచ్చి తమ సమస్య చెప్పుకున్న తర్వాత ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం మేము అని చెప్పేసి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. సో ఆ సమయంలో వాళ్ళు మీడియా ముందుకు వచ్చి వచ్చిన మాట్లాడుతున్న సమయంలో దానం అని చెప్పేసి ప్రత్యేకించి వీడియో తీసుకుంటూ వాళ్ళని కొంత భయభ్రాంతులు గురి చేశారు. ఖచ్చితంగా ఇలా ఆల్రెడీ ఆల్రెడీ ఫోకస్గా ఉన్నది కాబట్టి సో ఎవరైతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారో వాళ్ళని ఫోకస్.